హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు మనం వీడియోలో మన చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే palakova recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ palakova recipe అనగానే మనం చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. ఇంట్లోనే చాలా ఈజీగా 5 to 10 మినిట్స్లో చేసుకోవచ్చు. మన చిన్నప్పుడు టేస్ట్ అనేది కంపల్సరీగా వస్తుంది. మీ పిల్లలకు కూడా ఈ టేస్ట్ ఒకసారి చూపించండి. మీలో ఎంతమందికి చిన్నప్పుడు దీన్ని టేస్ట్ చేశారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అయితే లేట్ చేయకుండా ఈ palakova recipe ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒక్క అర నిమిషం పాటు కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా పుట్నాల పప్పులో చెమ్మ అనేది ఏం లేకుండా కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలండి. ఈ పాలకోవా రెసిపీని మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే పుట్నాల పప్పుతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంది. ఎగ్జాక్ట్లీ మన చిన్నప్పుడు తిన్న పాలకోవా టేస్టే వచ్చింది. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో ఇలా పుట్నాల పప్పు వేసుకుని ఇప్పుడు అదే సేమ్ కప్పుతో పంచదారను కూడా వేసి అందులోనే 2 యాలక్కాయలు కూడా వేసుకుని ఇవి రెండు కలిసేలా ఒకసారి కలిపి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఫైన్గా ఏమాత్రం బరక లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఫైన్గా పొడి చేసుకోవాలండి. ఏమాత్రం పలుకు లేకుండా ఇలా చక్కగా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందాక పుట్నాల పప్పు పంచదార తీసుకున్నాం కదా, అదే సేమ్ కప్పుతో నెయ్యి తీసుకోవాలి. ప్యాన్లో నెయ్యి అనేది కొద్దిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలండి. ఇక్కడ మీరు నెయ్యి ప్లేస్లో నూనె, డాల్డా ఏదన్నా వాడుకోవచ్చు. నెయ్యి అనేది మరీ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. కొద్దిగా కరిగి గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దించేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మిక్సీ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పంచదార మిక్సర్ని వేసుకొని అంతా కలిసేలా ఇలా స్పూన్తో కలుపుకోవాలండి.
ఇలా అంతా కలిసేలా స్పూన్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బ్యాటర్ అనేది ఈ విధంగా వస్తుంది. దీన్ని ప్యాన్ అంతా ఇలా స్ప్రెడ్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే పాలకోవా అనేది సెట్ అవుతుంది. ఈలోపు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, చూడండి. చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలకోవా అనేది ఇలా సెట్ అవుతుందండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇలా చేత్తో ఓ పక్కకు అదే ప్యాన్లో ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసి మరొక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే కొద్దిగా గట్టిగా ఇలా అవుతుందండి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఇంకొంచెం బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు వీటిని ఒక నైఫ్తో చిన్న చిన్న పీసెస్లా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా పాలకోవా అనేది చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు స్టోర్ ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నప్పుడైతే స్కూల్ దగ్గర చిన్న బడ్డీ కొట్లో రూపాయికి 2 అలా ఇచ్చేవాళ్ళండి. చాలా చాలా బాగుండేది.
ఇప్పుడు అలాంటి షాపులు ఉండట్లేదు, ఇలాంటి స్వీట్లు దొరకడం లేదు. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకుంటే మన చిన్నప్పుడు తిన్న టేస్టే వస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఒక 5 to 10 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా హెల్దీ అండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఒకసారి ట్రై చేసి మీ పిల్లలు కూడా ఈ టేస్ట్ని ఒకసారి చూపించండి. మీరు పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ని ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చిన్నప్పుడు మీ ఫేవరెట్ రెసిపీ ఏంటో, అలాగే ఈ పాలకోవా రెసిపీని ఎంతమంది టేస్ట్ చేశారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.